జనయేత్రి సభ్యులకు, ఉభయ రాష్ట్రాల డెలిగేట్స్ స్వాగతం, సుస్వాగతం. First of all, we have to invite సభాధ్యక్షులు, ఈనాటి సభాధ్యక్షులు డాక్టర్ మునీర్ గారు వేదికపై రావాలని మనస్ఫూర్తిగా నేను ఆహ్వా- ఆహ్వానిస్తున్నాను.
ప్రతి ఒక్కరూ కరతాళ ధ్వనితోటి మునీర్ గారిని ఆహ్వానించుకుందామండి. దయచేసి నేను సంతోషాన్ని చప్పట్ల ద్వారా తెలియజేయాల్సిందిగా మన జనయేత్రి ఫౌండేషన్ పంచమ వార్షికోత్సవ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన అతిరథ మహారథులకు మరియు ఎంతో ముఖ్యమైన జనయేత్రి ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ఆహ్వానము తెలియజేస్తున్నామండి.
ఈనాటి
నా పేరు శ్రీనివాస్ తిరుమూర్తి, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ మునీర్ గారు ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి సభా ప్రాంగణంలో ఉన్నవారు దయచేసి వచ్చి కూర్చోవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నామండి. మెయిన్ ఘట్టానికి వచ్చాం మనం. మన గౌరవ అతిథులందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానించుకుందామండి. మన అతిథులు విచ్చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు ఆర్కెస్ట్రా ఆల్సో మ్యూజిక్ తోటి రెడీగా ఉండాలండి. మరి ఆడియన్స్ ఉన్న మన సభ్యులందరూ కూడా కరతాళ ధ్వనులతోటి మన ముఖ్య అతిథుల్ని ఆహ్వానం తెలియజేసుకుందాం. ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ రాజశేఖర రాజు గారు, డిఎస్పి మిర్యాలగూడ వారిని దయచేసి వేదికను అలంకరించవలసిందిగా ప్రేమపూర్వకం ఆహ్వానం తెలియజేస్తున్నామండి. ప్రతి ఒక్కరు దయచేసి కరతాళ ధ్వనులతోటి సార్ గారిని ఆహ్వానించుకుందాం. ప్లీజ్
హలో.
Orchestra sound. మరియు మరొక ముఖ్య అతిథులు గౌరవనీయులు డాక్టర్ సంపత్ కుమార్ గారు, ప్రపంచ ప్రఖ్యాత గౌరవనీయులు మరొక ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ సాజిదా ఖాన్ గారు, సో తొలి మహిళ ఆడియో ఇంజనీర్, రాష్ట్రపతి అవార్డు గ్రహీత సాజిదా ఖాన్ గారిని వేదికను అలంకరించవలసిందిగా ప్రేమపూర్వకం ఆహ్వానం తెలియజేస్తున్నాం. ప్లీజ్. మరొక ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ సుమన్ శెట్టి గారు, హాస్య వినోద సినీ నటులు, దయచేసి వేదికను అలంకరించవలసిందిగా సార్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. సాజిదా ఖాన్ గారికి పుష్పగుచ్చంతో welcome చెప్తున్నారు. మిర్యాలగూడ సిఐ గారు నాగభూషణ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. దయచేసి రావాల్సిందిగా.
రూరల్ ఎస్ఐ లక్ష్మణ్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. దయచేసి అలంకరించాలి. రాష్ట్రానికి వర్కింగ్ ప్రెసిడెంట్ గా డాక్టర్ అజ్మత్ ఖాన్ గారు ఉన్నారు. సో నాతో పాటు ఉన్నారు మిత్రులు. సార్ని కూడా వేదికపై అలంకరించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ గా నేను ఉన్నానండి. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు మునీరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మన అతిథులందరూ వేదికను అలంకరించున్నారు కాబట్టి ఇప్పుడు మనకి జ్యోతి ప్రజ్వలన ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోటి మనం ఈ కార్యక్రమాన్ని తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ అజ్మత్ ఖాన్ గారికి పుష్పగుచ్చంతో ఆహ్వానం తెలియజేశారు.
Hello, working working president A P Shri Ippalamudi Srinivasarao గారి వేదికను అలంకరించారు అలంకరించారని మా హృదయపూర్వక మనవి. ఆల్రెడీ వేదిక మీద ఉన్నారు.
మన మధ్యలో శాస్త్రి గారు ఉన్నారండి. చక్రవర్తి గారిని ఆహ్వానిస్తున్నాము. వేదికను అలంకరించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాము. నల్గొండ జిల్లా జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీ డాక్టర్ పల్లి కిషోర్ కుమార్ గారు ఏఎస్ఐ సార్ని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. మరి అదేవిధంగా గౌరవనీయులు శ్రీ తాజ్ బాబా గారు జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా కార్యదర్శి సార్ని కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాము. మరియు శ్రీ కొమరాజు యాదగిరి గారు నల్గొండ జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు సార్ని కూడా మరి వేదికను అలంకరించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాము. గౌరవనీయులు శ్రీమతి జరీనా గారు కార్యనిర్వాహక అధ్యక్షులు అధ్యక్షురాలు మహిళా విభాగం నుండి అండ్ జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా కమిటీ.
మన మధ్యలోని ముఖ్య అతిథులందరూ కూడా మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నామండి. గౌరవనీయులు స్టేజ్ అలంకరించిన ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నామండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అయముహూర్త సుముహూర్తోऽస్తు. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపతిష్టస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం తస్య రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాత భేషజం శం నో అస్మద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
Thank you అండి. మరి గౌరవనీయులు శ్రీ రాజశేఖర రాజు గారు ఒక మంచి కార్యక్రమాన్ని మనందరం ముందు ఒక చిన్న ప్లకార్డ్ తోటి ట్రాఫిక్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మరి పోలీస్ శాఖ వారితో దయచేసి వారందరినీ కూడా మరి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము ప్లకార్డ్స్ తీసుకొని. సో ముందుగా మన ముఖ్య అతిథులు డీజీపీ గారికి సమయాన్ని ఇస్తున్నామండి, డిఎస్పీ గారికి.
రోడ్ సేఫ్టీ గురించి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది మనకి తెలంగాణ స్టేట్ నుంచి.
ఒక్క నిమిషం లైన్లో ఉండు, ఒక్క నిమిషం.
సో ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా బైక్ బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటాం.
సార్ కొంచెం క్లోజ్ దగ్గరికి దగ్గరికి.
మరి హెల్మెట్ అనేది చాలా mandatory.
ఒక్క నిమిషం ఆగు. అలాంటి ముందుకన్నా రమ్మను, ఫ్లెక్సీ ముందుకి.
So don't drink and drive. So మద్యం సేవించి చాలా మంది డ్రైవ్ చేస్తూ ఉంటారు బైక్ ని.
ఆ.
సో దానివల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు, కుటుంబాలు కూడా మరి వారికి దిక్కులేని వారు అవుతున్నారు.
గోపి, ఒక్క నిమిషం లైన్లో ఉండు, లైన్లో ఉండు. కొంచెం ముందుకు వస్తే కనపడుతుంది కదా. లైన్లో ఉండు, ఒక నిమిషం.
సో జాగ్రత్తగా మనం వీటిని పాటించాల్సిందిగా తెలియజేస్తున్నారు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఫ్లెక్సీ ఉందా? ఒక్క నిమిషం,
అదేవిధంగా మరి హెల్మెట్ లేకపోతే పెట్రోల్ కూడా పోయకూడదు అని చెప్పేసి మనకి ప్లకార్డ్ కనిపిస్తుంది. సూపర్ అండి, కరెక్టే. సో పెట్రోల్ అయిపోయిన తర్వాత హెల్మెట్ ఉంటేనే పోయాలి పెట్రోల్ అన్నది మంచి కాన్సెప్ట్.
ఒక్క నిమిషం లైన్లో ఉండు, ఆగు.
అందరూ కూడా మరి పెట్రోల్ పోయించడం కోసమే హెల్మెట్ ధరిస్తారు. ఎందుకంటే పోలీస్ వారు కూడా చేసింది ఏంటంటే ప్రాణాలని జాగ్రత్తగా కాపాడాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మంచి ప్రగాఢతని చూపిస్తున్నారు. సో పోలీస్ శాఖ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామని జనయేత్రి ఫౌండేషన్ తరఫున.
ఒక్క నిమిషం ఆగు, లైన్లో ఉండు. ఫ్లెక్సీకి అటు అటు కానొస్తలేదా?
సో ఇంత మంచి గొప్ప కార్యక్రమాన్ని మన జనయేత్రి ఫౌండేషన్ ప్రోగ్రామ్ లో ఇలాంటిది అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మనం పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. చప్పట్లతోటి మన సంతోషాన్ని తెలియజేద్దామండి. Please respect. Thank you sir, thank you very much. ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ రాజశేఖర్ రాజు గారు, డిఎస్పీ గారు మాట్లాడతారండి. ప్రతి ఒక్కరు కూడా మరి అటెన్షన్ తోటి ప్రతి ఒక్కరు వినాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సార్ నుంచి వచ్చే ప్రతి మాట కూడా చాలా విలువైనది, మనకి సంబంధించింది. మన జనయేత్రి ఫౌండేషన్ ఉద్దేశించి కూడా మాట్లాడతారు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి జాగ్రత్త వినాలని, మరి అటు ఇటు తిరగకోకుండా ప్రతి ఒక్కరు కూడా చైర్లో కూర్చోవాలని తెలియజేస్తున్నానండి. సార్కి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను. Thank you.
జనయేత్రి ఫౌండేషన్ డే సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఇరు రాష్ట్రాల ప్రముఖులందరికీ కూడా మిర్యాలగూడ పోలీస్ శాఖ తరఫున, మిర్యాలగూడ జనయేత్రి ఫౌండేషన్ వారి తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం.
సరే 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 సరే, ప్రోగ్రాంలో ఉన్నా.
I invite each and every one of you. Hearty hearty thanks and hearty congratulations all of you. ఒక చాలా కాలంగా గత రెండు సంవత్సరాలుగా మిర్యాలగూడ డిఎస్పీగా ఇక్కడ నేను మునీర్ గారితో నాకు మంచి రిలేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా జనయేత్రి ఫౌండేషన్ తోటి కూడా చాలా చక్కటి రిలేషన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జనయేత్రి ఫౌండేషన్ ద్వారా వీరు ఏదైతే blood donation camps, blood collection camps చేస్తున్నారో పోలీస్ శాఖ తరఫున వాటిని మేము పూర్తిగా ఆహ్వానిస్తున్నాం. వాటిని ప్రస్తుతం మీ అందరికీ కూడా తెలుసు, మెడికల్ ఫీల్డ్లో ఈ బ్లడ్కి ఎంత ప్రియారిటీ ఉంది, ఒక మనిషి ప్రాణాలు కాపాడటానికి బ్లడ్ అనేది ఎంత ముఖ్యం, అది టైమింగ్లీ బ్లడ్ బ్లడ్ అందడం, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఒక మనిషికి ప్రాణాలు కాపాడుకోవడానికి బ్లడ్ అందడం అనేది ఒక అద్భుతమైన విషయం. చాలాసార్లు చాలామంది వ్యక్తిగత విషయాల్లో బ్లడ్ గురించి ఎక్కడెక్కడికో ఫోన్ చేసి ఎంతో మందితో మాట్లాడి ఎన్నో విధాలుగా మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది ఎప్పుడైనా ఒక ఎమర్జెన్సీ మెడికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు. మరి అలాంటప్పుడు సంవత్సరం అంతా కూడా వారికి ఎప్పుడు వీలైతే అప్పుడు అనేకమైనటువంటి క్యాంపులు కండక్ట్ చేసి దాని ద్వారా బ్లడ్ డొనేషన్ తీసుకొని బ్లడ్ ప్రిజర్వ్ చేసి ఆపదలో ఉన్న వారికి, ఎమర్జెన్సీలో ఉన్నటువంటి బ్లడ్ అవసరమైన వారికి సప్లై చేయడం అనేది ఈ మోటార్ ఫీల్డ్ ఏదైతే ఉందో, హైవేస్ కానివ్వండి, స్టేట్ హైవేస్ కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్లో యాక్సిడెంట్స్ అనేవి ఒక పెద్ద సమస్యగా మారినాయి అందరికీ కూడా. ఎక్కడ చూసినా మనం పొద్దున న్యూస్ పేపర్లో చూసినా, వాట్సాప్లో చూసినా, సోషల్ మీడియాలో ఏదో ఒక దగ్గర కారు ప్రమాదము, లారీ ప్రమాదము, బస్సు ప్రమాదం అనేటటువంటిది, దాంట్లో అనేక మంది క్షతగాత్రులు కావటము, మృతులు కావటము మనం చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం. దానికి సందర్భి దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రెస్టేజియస్గా మా గౌరవ డీజీపీ గారి ఆదేశాల మేరకు మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. వాటి ద్వారా మేము పూర్తిగా ఫలితాలు రాబట్టలేకపోయినా కొంత రిజల్ట్ అనేది డెఫినెట్గా ఉంది. దానికి ఒక చక్కటి ఉదాహరణ ఏంటంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగు వందల నలభై ఆరు డెత్స్ నల్గొండలో జిల్లా వ్యాప్తంగా అనేక యాక్సిడెంట్స్లో జరిగితే జిల్లా ఎస్పీ గారి నేతృత్వంలో మేము తీసుకున్నటువంటి ప్రత్యేక చర్యల ద్వారా ఈసారి నలభై ఆరు మంది ప్రాణాలు మేము కాపాడగలిగాం. నాలుగు వందల యాక్సిడెంట్స్ ఫాటాలిటీస్ మాత్రమే జరగ జరిగింది. సో దీనికి సంబంధించి ముఖ్యంగా మిర్యాలగూడలో ఏదైతే న్యామ్ హైవే ఉందో, నార్కెట్పల్లి నుంచి మేదరమెట్ల వరకు ఉన్నటువంటి హైవే మీ అందరికీ తెలుసు, చాలా బిజీ హైవే ఇది. Krishnapatnam port, Visakhapatnam port, Kakinada port, వీటన్నిటినీ మచిలీపట్నం పోర్టు, వీటన్నిటినీ హైదరాబాద్ తోటి ఒకవైపు, మహారాష్ట్రతో ఒకవైపు కలిపేటటువంటి హైవే ఇది. కాబట్టి దీని మీద హెవీ కంటైనర్స్, చాలా ట్రాఫిక్ చాలా బిజీగా కనిపిస్తుంది. మొన్న రీసెంట్గా మీ అందరు కూడా చూసుంటారు, సంక్రాంతి పండుగ సందర్భంగా రిటర్న్ ట్రాఫిక్ వచ్చేటప్పుడు మాకు మిర్యాలగూడలోనే కొంచెం కామన్ పీపుల్కి ఇబ్బంది అయినా మిర్యాలగూడలోనే మాకు డైవర్షన్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా ఇబ్రహీంపట్నం అంటే మా హాలియా పెదవుల నుంచి పంపడం జరిగింది. ఈ రోడ్డు ట్రాఫిక్ జామ్స్ అవాయిడ్ చేయడానికి, యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయడానికి.
మేము ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కొన్ని మానవ తప్పిదాల వల్ల ఇంకా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అనేక కుటుంబాలు ఈ యాక్సిడెంట్స్ లో సర్వస్వం కోల్పోతున్నాయి. అందరం కూడా పూర్తిగా నమ్మాల్సిన విషయం, ఒకసారి యాక్సిడెంట్ జరిగితే ఆ బాధ, ఆ కష్టం ఆ కుటుంబానికి మాత్రమే తెలుస్తుంది. బంధువులు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా ఒక పూట వస్తారు, పలకరించి వెళ్ళిపోతారు. కానీ ఆ భారం మొయ్యాల్సిందంతా ఆ కుటుంబమే. కాబట్టి కుటుంబ పెద్దలు, కుటుంబాన్ని నడిపే బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు ఈ డ్రైవింగ్ లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. There is a common saying, speed thrills but kills. Next, ఎంత స్పీడ్ మనకి ఎంత ఉత్సాహంగా అనిపించినా ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనతోటి మనకి చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేయగలదు. దయచేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి, జనయేత్రి ఫౌండేషన్ వారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని వాడుకుంటూ మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. టూ వీలర్స్ మీద ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం, ఫోర్ వీలర్స్ మీద వెళ్ళేటప్పుడు లాంగ్ డిస్టెన్స్ జర్నీ ఉంటే ఒక టైం ప్రకారం చేయటం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి వాహనాలు నడపకపోవటం, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రోడ్డుపై పార్క్ చేసుకున్న వాహనాలను జాగ్రత్తగా చూసుకోవటం, ముఖ్యంగా రోడ్డు దాటే వారి రక్షణ కూడా మన మీదే ఆధారపడుతుంది కాబట్టి రోడ్డు దాటే వారి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవడం, ఓవర్టేక్ చేసేటప్పుడు అన్నెసరీగా ఓవర్టేక్ చేసుకొని హై స్పీడ్లో వెళ్తే తీరని డ్యామేజ్ జరుగుతుంది. మీ ఇంటి దగ్గర పిల్లలందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా మీరు ఇంటికి క్షేమంగా రావాలని కోరుకుంటారు, కానీ అర్జెంటుగా రావాలని ఎవరు కోరుకోరు. ఎవరు మీరు ఫోన్ చేయండి, when you go back to her home, you call your wife, she says ఏమంటే నెమ్మదిగా రాండి, అర్జెంటుగా వచ్చేయండి అని ఎవరు చెప్పరు. ఇదంతా మన ఉత్సాహం, రోడ్డు మీద ఏదో వెహికల్ ఓవర్టేక్ చేసిందని మనకి ఎమోషను. సో ఇలాంటివన్నీ కూడా, ఈ ఎమోషన్స్ అన్ని కూడా కంట్రోల్లో పెట్టుకుంటూ మన ఏకైక టార్గెట్ ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత ఇంటికి మళ్ళీ క్షేమంగా రావాలనేటటువంటి కాన్సెప్ట్ తోటి గౌరవ డీజీపీ గారు ఎలైవ్ అరైవ్ అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది, క్షేమంగా రండి అనేటటువంటి కాన్సెప్ట్. సో ఇదందరూ కూడా పాటిస్తారని, అదేవిధంగా అనేక సోషల్ యాక్టివిటీస్ తోటి మిర్యాలగూడ ప్రజలకి ఎంతో విలువైన సేవలు అందించేటటువంటి జనయేత్రి ఫౌండేషన్ అన్ని విధాలుగా పూర్తి స్థాయిలో సక్సెస్ కావాలని, ఆ శక్తిని, ఆ ఎనర్జీని భగవంతుడు ఆ ఆర్గనైజర్స్కి ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.
Thank you sir, thank you so much.